उद्योग, एक्सपोर्ट, व्यापार, कारोबार।
आपका हार्दिक अभिनंदन एवं।
రామకృష్ణ గారికి, మరి రమణ గారికి, కిషన్ గారికి.
करने के लिए बीते दस वर्षों से रखी जा रही है मजबूत भारत की नींव और यह सब संभव हुआ है देश के यशस्वी प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी की दूरदर्शी।
Thank you very much sir, thank you very much. అందరు గట్టిగా చప్పట్లు కొట్టాలి. మన చంద్రబాబు గారు అందరూ కూడా గత మూడు రోజుల నుంచి మన ఎలక్ట్రికల్ స్టాఫ్ కానీ టెలికాం స్టాఫ్ కానీ
ఇది అది మోడీ గ్యారెంటీ అని చెప్పిండు. కానీ అంత టైం పట్టదన్నా. ఇవన్నీ చూస్తుంటే నిజమా కలనా అని అనిపిస్తుంది. ప్రతి వారము ఒక వర్చువల్ టీవీ ద్వారా మనం చూస్తూ ఉన్నాం. గ- గత పది రోజుల క్రితము ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, ఈరోజు రైల్వేస్, ఒకసారి ఇండస్ట్రియల్, అంటే ప్రతి అంశం కూడా ఇవాళ భారతదేశంలో అరవై ఏండ్ల కాంగ్రెస్ పరిపాలనకు ఈ పది సంవత్సరాల బీజేపీ పరిపాలన ఐదింతల స్పీడ్గా ముందు అభివృద్ధి చెందుతూ ఉంది. అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్స్, రైల్వేస్ కానీ, రోడ్వేస్ కానీ, తర్వాత ఎయిర్వేస్ కానీ, మన రక్షణ శాఖ కానీ, మేక్ ఇన్ ఇండియా, మహిళల గురించి, యువకుల గురించి, అన్ని ప్రతి ఒక వర్గానికి కానీ ప్రతి ఒక్క అభివృద్ధికి కానీ ఇవాళ నరేంద్ర మోడీ గారు గ్యారంటీ ఇస్తూ ఉన్నారు. కళ్ళ ముందు మనం.